హాయ్ ఫ్రెండ్స్, మనమైతే సింగరకొండ తిరునాళ్ళలో భాగంగా స్వామివారి టెంపుల్కి ఎదురుగా ఉన్న ఏర్పాటు చేసిన కోలాటం ప్రోగ్రాం అయితే ముందు వీడియోలో చూశారు కదా. ఇక్కడ పక్క నుంచి సాయిబాబా టెంపుల్, అలాగే వృద్ధుల ఆశ్రమము ఇట్లా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది భూచక్ర గడ్డ, నీకు ముందు వీడియోలో కూడా కొంత అయితే చూపించాను, చెప్పాను భూచక్ర గడ్డ గురించి. ఈ భూచక్ర గడ్డ అనేది శ్రీశైలం అడవులు ఏరియాలో ఎక్కువగా లభిస్తుందని అయితే, అది తింటే ఆరోగ్యానికి మంచిది, వేడి చేయకుండా చలవ చేస్తుంది అయితే కొంతవరకు అయితే చెప్పుకున్నాము. ఈ తిరునాళ్ళలో కూడా భూచక్ర గడ్డ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనకి కనిపిస్తుంది అయితే సాయిబాబా టెంపుల్ అనమాట. ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగానే ఈ సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఈ టెంపుల్ పక్క నుంచి కొండపైకి ఎక్కే మెట్ల మార్గం అయితే ఉంటుందన్నమాట. లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి వెళ్ళే మెట్ల మార్గం పక్కనే ఉంటుంది. ఇక్కడ ఈ పక్కనే వృద్ధుల ఆశ్రమం, శ్రీరామ వృద్ధుల ఆశ్రమం అయితే చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ వృద్ధుల ఆశ్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది మనం చూపిస్తున్న వ్యూ ప్రకారం అయితే కొండపైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వ్యూ పాయింట్ అయితే చూపిస్తున్నాను. కొండపైకి ఎక్కే ప్రయత్నం అయితే చేయలేదు. ఇప్పుడున్న జనసందోహానికి, ఇప్పుడున్న క్రౌడ్కి కొండపైకి ఎక్కి దిగాలంటే అది చాలా ఇబ్బందితో కూడుకున్న పని. మెట్ల మార్గంలో కూడా కొంత ఎక్కువ రద్దీ ఎక్కువైతే ఉంటుంది. అందువల్ల నేను మెట్ల మార్గం వైపు కూడా నేను ఎక్కే ప్రయత్నం అయితే చేయలేదు. ఇక్కడ కింద వరకు తిరునాళ్ళకు సంబంధించి ఏదైతే ఉందో ఆ తిరునాళ్ళ సంబంధించి అంతా కూడా ప్రసన్నాంజనేయ స్వామికి సంబంధించి ఎక్కువగా ఈ కింద ఏరియాలోనే జరుగుతుంటుంది కాబట్టి తిరునాళ్ళ కొండపైన తిరునాళ్ళకు సంబంధించి పెద్దగా ఏముండదు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను కొండ పైకి సంబంధించి నేనేం చూపించడానికి ప్రయత్నం అయితే చేయలేదు. ఈ కింద ఏదైతే ఉందో అది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శ్రీరామ వృద్ధుల ఆశ్రమము, కోదండ రామాలయము, సింగరకొండ. ఇక్కడ సంబంధించి ఇక్కడ ఎక్కువగా వృద్ధులైతే ఆశ్రమం పరంగా ఇక్కడ వడ్డీని చేసేవాళ్ళు కూడా ఎక్కువగా వృద్ధులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. వీరంతా కూడా ఈ వృద్ధాశ్రమంలో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఉండేవాళ్ళు కావచ్చు, ఇట్లా వీరే వాలంటరీగా పనులు అయితే చేస్తున్నారు, వడ్డీని అయితే చేస్తున్నారు, అన్నదానం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఈ వృద్ధాశ్రమం గురించి చెప్పుకోవాలంటే చాలా విషయం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఈ కోదండ రామాలయము, దీనికి సంబంధించి వాళ్ళు పెద్దలు నిర్వాహకులు ఎట్లా నిర్వహిస్తున్నారు, ఈ వృద్ధాశ్రమం సంగతులు ఏంటి, ఎప్పటి నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది అనే వివరాలన్నీ కూడా పెద్దల ద్వారా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు, చైర్మన్ ఉంటారు కదా, అలాగే కమిటీ వారు ఉంటారు కదా, కమిటీ వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది కొండపైకి ఎక్కే మెట్ల మార్గము. ఇప్పుడు నేను కొంత లోపల ఆఫీస్ వైపు కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీని తర్వాత దీనికి సంబంధించిన పెద్దలతోటి మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఇది మనకు ఎదురుగా కనిపించేది కోదండ రామాలయము. కోదండ రామాలయం లోపల భజన అయితే జరుగుతుంది. హరే రామ హరే కృష్ణ హరి సంకీర్తన అయితే జరుగుతుంది. అది ఎప్పుడూ నిత్యం జరుగుతూనే ఉంటుంది. దానికి సంబంధించిన విషయం కూడా ఇక్కడ ఉన్న పెద్దల చేత మాట్లాడించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ అన్నదానం కూడా చాలా గొప్పగా అయితే నిర్వహిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ శ్రీరామ వృద్ధుల ఆశ్రమం సంబంధించిన అన్నదానం ఇది. ఈ అన్నదానం చేసే విధానం కూడా నేను వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వీళ్ళు మంచినీళ్ళు అందించే విధానం కానీ, వచ్చిన వారికి భోజన వసతి కల్పించే విధానం కానీ చాలా బాగా అయితే నిర్వహిస్తున్నారు.
నమస్తే సార్, మాది APGH all in one YouTube channel అండి. సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా శ్రీరామ వృద్ధుల ఆశ్రమం ఏదైతే ఉందో నేను అక్కడికైతే వచ్చానండి. కాస్త వృద్ధులకు సంబంధించి ఆశ్రమం గురించి, అలాగే అన్నదానం గురించి మీరు ఎలా నిర్వహిస్తున్నారు, ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ, దీని చరిత్ర గురించి కాస్త చెప్పండి సార్.
1978 సంవత్సరం నుండి ఇక్కడ 24 గంటలు హరినామ సంకీర్తన జరుగుతుంది.
ఓకే ఓకే ఆ, ఆ,
దానికి గాను మా పూర్వ పెద్దలు చాలా అనేక రకాలుగా కష్టపడి పావలా అర్ధ రూపాయి రూపాయి సందాలతోటి ఒక చిన్న వస్త్రం లాంటిది వేసుకొని పెద్ద శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం పట్టం పెట్టుకొని నిరంతరంగా నిరాటంకంగా హరినామ సంకీర్తన ఏర్పాటు చేశారు.
ఆ, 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 ఓకే.
కాలక్రమేణా దాతల సహకారంతో రెండు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాము, రెండు పెద్ద హాళ్ళు కట్టాము. ఇది వచ్చినందుకు యాత్రికులుగానే ఈ నిరాటంకంగా హరినామ సంకీర్తన చేసే ఈ వృద్ధులు ఉండేదానికి ఏర్పాటు చేశాము.
అవును.
వాళ్ళకి మేము 8 గంటలకి టిఫిన్ పెడతాము, 12 గంటలకు భోజనము, రాత్రి 8 గంటలకు భోజనము, మధ్యలో స్నాక్స్ లాంటి టీ కాఫీ లాంటివి ఇస్తున్నాం. అయితే ఇది నిరాటంకంగా దాతల సహకారంతో, ఈ పెద్దల సహకారంతో, మంచి సేవా దృక్పథంతో ఇది నడుస్తుంది.
ఓకే.
కాలక్రమేణా మంచి మంచి వసతులు ఏర్పాటు చేసి బిల్డింగులు కట్టుకున్నాం. గత 5-6 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ప్రతి 27 రోజులకి పునర్వసు, ఏకాహము, అభిషేకము జరుపుతున్నాం. దానికి గాను పల్లెటూరు నుంచి హరినామ సంకీర్తన చేసి 8 బ్యాచ్లు వచ్చి 24 గంటలు ఏకాహం చేస్తారు.
ఆ,
ఆ రోజున 300 మందికి భోజనం ఏర్పాటు చేస్తాం.
ఉమ్,
ఆ తర్వాత రోజు నిత్యము 80-90 భోజనాలు ఉంటాయి. 5-6 ఏళ్ళ నుంచి కార్తీక మాసం వనభోజనాలు 4000 మందికి గత 5-6 సంవత్సరాల నుంచి తిరునాళ్ళ రోజు ప్రతి సంవత్సరం జరుగు తిరునాళ్ళకి 4000 మందికి భోజనం ఏర్పాటు చేస్తున్నాం.
ఆ, ఆ, ఉమ్, ఓకే.
ఈ వృద్ధులకే కాక ప్రతిరోజు సింగరకొండ వచ్చే భక్తులకి 10 మంది రాని 20 మంది రాని భోజన వసతులు ఏర్పాటు చేస్తున్నాము.
ఉమ్, ఆ, ఉమ్,
అయితే దీన్ని ఇంకా కొంచెం వసతులు ఏర్పాటు చేసుకొని ఒక 5-6 నెలల్లో నిత్య అన్నదానము రోజు 200-300 మంది నిత్య అన్నదానం చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ,
అది అవుతుందని నేను ప్రెసిడెంట్గా భావిస్తున్నాను. అది జరిగేటట్టుగా విశ్వ ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
మాకు ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళో కానీ మా స్నేహితులు కానీ అందరి సహకారము, దాతల సహకారం బాగుంది.
ఉమ్,
ఈ మధ్య సంవత్సరం నాడు ఒక 70 లక్షలతో 40 ఎడల్పు 80 లోతు అద్భుతమైన భోజనశాల కట్టాము.
ఉమ్, ఉమ్,
చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ భోజనశాలలో నిత్యాన్నదానము ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక 5-6 నెలల్లో మేము ఏర్పాటు చేస్తాం అనుకుంటున్నాము. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది కాబట్టి మేము ఒక 13 కిలో వాట్స్, 14 కిలో వాట్స్ సోలార్ power బిగించిన తర్వాత, ఒక మంచి వంట వాళ్ళు ఇద్దరు దొరికిన తర్వాత, సేవకులు దొరికిన తర్వాత, సేవా దృక్పథం గల ఒక ఇద్దరు ముగ్గురు కుర్రవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ లభ్యమైనప్పుడు నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తాము.
ఉమ్, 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 ఉమ్,
సింగరకొండ బాగా భక్తులు పెరుగుతున్నారు, కొండ యొక్క ప్రాశస్త్యం పెరుగుతుంది.
అవును. ఉమ్,
అంచేత భక్తులకి ఇక్కడ సరైన వసతులు లేనందువల్ల భోజన ఏర్పాట్లు రుచిగా శుచిగా పెట్టాలని సంకల్పంతో ఉన్నాం.
ఉమ్, ఉమ్. ఓకేనండి, ఇప్పుడు వరకు అయితే బాగా మంచి సమాచారం అయితే తెలియజేశారు. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన వరకు బాగుంది. ఇప్పుడు వృద్ధాశ్రమం ఏదైతే ఉందో కుల మతాల పట్టింపులు ఏమన్నా ఉన్నాయా? అట్లా ఏమన్నా విషయం చెప్పండి.
కుల మతాలు ఏమి పట్టింపు లేవు, ఎవరినైనా చేర్చుకుంటాం.
ఆ, ఓకే.
అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి.
ఆ, ఆ,
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే మేము
అవును. ఉమ్,
ఎలాంటి రుసుములు వసూలు చేయకుండా ఫ్రీగా చూస్తాము.
అవును. ఉమ్,
అయితే వాళ్ళు మంచి నామం చేయాలి, సంకీర్తన చేయాలి.
ఆ, అవును. అవును.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా, మా దగ్గర అన్ని కులాలు అన్ని మతస్థుల వాళ్ళు ఉన్నారు.
ఉమ్, అవును.
ఇక్కడ జరగబోయే రోజుల్లో కూడా ఇలాగే సజావుగా జరిగేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాము.
Okay okay okay. మా ఇక్కడ ఆశ్రమం గురించి మీరు చెప్పండి అమ్మా, మీ అనుభవం ఏంటనేది.
ఇక్కడ రంగయ్య గారు వారి కిందకి తీసుకున్న తర్వాత చాలా డెవలప్ చేశారు.
ఆ,
చాలా బాగా ఉంది వసతి.
ఓకేనమ్మా.
ఆ వృద్ధులకు కానీ వచ్చిన భక్తులకు కానీ ఎలాంటి లోటు లేకుండా బ్రహ్మాండంగా చూస్తున్నారు రంగయ్య గారు.
ఆ, ఆ,
అక్కడ ఎంతో బాగా నామం జరుగుతుంది. హరే రామ రామ సంకీర్తన బస్సు 24 గంటలు జరుగుతుంది.
ఉమ్,
భోజనం ఎవరు వచ్చినా లేదనుకున్నా పెడుతున్నారు. వారు వీరని లేదు, ఎవరు వచ్చినా సరే అందరికీ భోజనం పెడుతున్నారు.
ఓకే.
చాలా బాగా చూస్తున్నారు ఆయన.
ఉమ్.
వృద్ధుల్ని మాత్రం ఎంతో బాగా చూస్తున్నారు.
మీరు సుమారు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము సుమారు ఒక 20 ఏళ్ళ నుంచి.
20 సంవత్సరాల నుంచి.
అప్పుడు రంగయ్య గారు లేకపోయినా అప్పుడు ఇంత బాగా డెవలప్ కాలేదు.
ఆ, ఆ,
వీరి కిందకు వచ్చినాక చాలా బాగా డెవలప్ అయింది.
అవునమ్మా. ఓకే ఓకే, thank you అమ్మా.
చాలా.
సార్ ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా? చెప్పండి సార్.
నేను స్టేట్ బ్యాంకులో ఆఫీసర్గా రకం క్యాషియర్గా 35 సంవత్సరాలు పనిచేశాను.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఉద్యోగ విరమణ తర్వాత నేను ఈ ఆశ్రమంలో సభ్యునిగా చేరాను.
ఓకే.
సభ్యునిగా చేరిన తర్వాత నుంచి ఇది దినదిన అభివృద్ధితో ఇది ఎలా డెవలప్ చేయాలో ఆలోచన చేసి దాతల సహకారంతో నేను ఒక 30 లక్షల రూపాయలు వేసుకొని దాతలు 40 లక్షల రూపాయల సహకారంతో 70 లక్షలతో ఒక విశాలమైన ఆహ్లాదకరమైన ఒక ప్రశాంతమైన ఒక మంచి హాల్ కట్టాము.
ఓకే.
ఆ హాల్ ఏంటంటే వచ్చిన వాళ్ళు భక్తులు కానీ దాతలు కానీ సుఖంగా ఉండాలా, సంతోషంగా ఫీల్ కావాలా, ప్రశాంతంగా ఉండాలా, వాళ్ళకున్నటువంటి ఇతి బాధలు కానీ సమస్యలు కానీ సామాజిక ఆర్థిక కుటుంబ సమస్యలు మర్చిపోయి సుఖంగా ఉండేందుకు అలా ఏర్పాటు చేశాము.
అవును.
రాబోయే రోజుల్లో ఇది నిత్యానందంగా మారుస్తున్నాము.
ఓకే.
ఆ రకంగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. నేను నా పేరు రామరంగయ్య. నేను మీకు ఇప్పుడు ప్రస్తుతం ఈ ఆశ్రమానికి, ఈ యాగ సంఘానికి, హరినామ సంఖ్య యాగ సంఘానికి అధ్యక్షుడిని.
ఓకే ఓకే, thank you అండి. ఓకే సార్, ఇప్పటి వరకు అయితే చాలా బాగా చెప్పారు. ఇప్పుడు వృద్ధాశ్రమం గురించి ఇక్కడ మన సింగరకొండ సంబంధించి వృద్ధాశ్రమం ప్రధానంగా మెయిన్ ఇదే నట్టుకుంది ఎక్కువగా. అంటే మీరు 78 నుంచి చెప్తున్నారు కదా, ఇంత 78 సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు అంటే సుమారు 50 సంవత్సరాలు దాదాపు అవుతుంది కదండి. ఇప్పుడు 50 సంవత్సరాల్లో 10 సంవత్సరాల నుంచి అన్నదానం కానీ వృద్ధాశ్రమం కానీ మీరు నడుపుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వృద్ధులకు సంబంధించి అంటే అనాథలుగా ఉండే వృద్ధులే ఉండటానికి అవకాశం ఉందా, లేదంటే వాళ్ళ కుటుంబీకులు ఉండి కూడా వాళ్ళు ఏదైనా చూసుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళు ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళని ఇక్కడ ఉంచుకోవడానికి అవకాశం ఉందా? అది కొంచెం వివరం చెప్పండి సార్.
పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటూ దూర దేశాల్లో కానీ దూర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులు వృద్ధులైపోయి చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు మా దగ్గరకు వచ్చి రూముల్లో ఉంటున్నారు.
సార్. సార్. అవును. అవును. అవును.
రూము ఛార్జీల వరకే తీసుకుంటాము, భోజనానికి తీసుకోవటం లేదు. వాళ్ళు కూడా హరినామ సంకీర్తన చేస్తే ఫ్రీగానే భోజనం, లేదంటే రూములో ఉంటే నామినల్ రేట్స్ తీసుకొని వాళ్ళు చూస్తుంటారు.
అవును. అవును. అవును.
అన్నదమ్ములు వేరుపడి తల్లిదండ్రులు చూడని వాళ్ళు మా దగ్గరికి వస్తుంటారు.
ఓకే.
ఇంట్లో అత్తా కోడలు పడని వాళ్ళు కానీ, అన్నదమ్ములకు పడని వాళ్ళు కానీ, ఆర్థికంగా చిక్కుపోయిన వాళ్ళు కానీ, చేసుకోలేక స్తోమత లేక శరీరం సహకరించిన వాళ్ళు మా దగ్గరికి వస్తారు.
ఓకే.
ఏ కులమైనా ఏ మతస్థులైనా అందరినీ చేర్చుకుంటాం.
ఓకే సార్, ఇప్పటి వరకు అయితే బాగా చెప్పారు సార్. ఇప్పుడు వృద్ధులు ఒక 10 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ వృద్ధాశ్రమం అయితే బాగా నడుపుతున్నారు కదా, అలాగే అంటే వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలిగిన శక్తి అంటే బాగా వృద్ధులు అయిపోతే, వయసు అయిపోతేనో లేదంటే వాళ్ళ ఆరోగ్యం ఏదైనా బాగలేకపోతేనో వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితి రావచ్చండి. ఆ వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా, ఏంటి, ఏం చేస్తారు దానికి?
మేము ఏ కులస్తులు ఏ మతస్థులు చేర్చుకుంటామో అయితే చేర్చుకునేటప్పుడే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే టాయిలెట్ పోయి స్నానం చేయటం కానీ, టాయిలెట్ పోవటం కానీ, భోజనశాలకు వచ్చి భోజనం చేయటం కానీ, వాళ్ళు పనులు వాళ్ళు చేసుకునే పని అయితేనే మేము చేర్చుకుంటాము.
అవును. ఓకే.
లేకపోతే ఇక్కడ వేరే వాళ్ళని పెట్టి వాళ్ళ పోషించడము, వాళ్ళ మంచం దగ్గరికి వాళ్ళ రూమ్ దగ్గరికి భోజనం తీసుకెళ్ళి పెట్టే విధానం లేదు.
అవును.
వాళ్ళు వాళ్ళ పనులు చేసుకునేదాకా, వాళ్ళ పనులు వాళ్ళంతటా స్వయంగా చేసుకునేదాకా చూస్తాము. పరిస్థితి శుద్ధించినప్పుడు ఇది దేవాలయం కాబట్టి ఇక్కడ చనిపోకూడదు కాబట్టి అది గమనించి చివరి నిమిషంలో వాళ్ళ ఇంటికి పంపిస్తాము.
ఓకే. ఓకే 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 అండి. సార్, ముఖ్యంగా ఆశ్రమానికి సంబంధించి మీ నియమాలు ఏమేమి ఉన్నాయి, రూల్స్ రెగ్యులేషన్స్ ఒకసారి చెప్పండి సార్.
వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చి మేము చేసుకుంటాం చూసుకుంటాము అని తీసుకెళ్తే మేము ఒప్పుకుంటాం, తీసుకెళ్తాం.
ఓకే. ఓకే.
అట్లయినా కూడా మళ్ళీ కొన్నాటికి ఇంటికాడ కుదరక ఇబ్బంది పడుతూ మళ్ళీ మా దగ్గరికి వస్తానే ఉంటారు.
అవును అవును
వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలా, హరినామ సంకీర్తన చేయాలా, చేసేవాళ్ళని మేము చేర్చుకుంటాం.
అవును.
అది విషయం.
పెద్దయినా ఇప్పటి వరకు అయితే సారు చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు, ఆయన బాగా వివరించారు. మీరు కూడా ఇక్కడ చాలా నుంచి ఉంటున్నా ఉన్నట్టుగా తెలుస్తుంది. మీ అనుభవం ఇక్కడ ఆశ్రమం గురించి మీ అనుభవం ఏంటి మీరు చెప్పండి.
ఇది వృద్ధుల ఆశ్రమం. ఇది మా హరిరామ చేసే ఆశ్రమం. ఇది ఆ ఆశ్రమంలో వచ్చిన ముసలోళ్ళు హరిరామ చేసుకుంటూ ఉంటున్నారు.
ఓకే.
ఇప్పుడు నలుగురు ప్రెసిడెంట్ చేసిపోయారు, వెళ్ళిపోయారు. తర్వాత నేను కొన్నాళ్ళు చేశాను.
ఓకే.
నా తర్వాత ఇంకా ఇద్దరు చేశారు. తర్వాత రంగయ్య గారు వచ్చారు. రంగయ్య గారు వచ్చాక 10 సంవత్సరాల నుంచి బ్రహ్మాండం జరుగుతుంది. బాగా ఆశ్రమం వృద్ధులుగా పోతుంది, బాగా మంచిగా ఉంటుంది.
ఓకే. మీకు ఇక్కడ సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది పెద్ద ఆయన, దాని గురించి ఏమైనా చెప్తారా?
20 సంవత్సరాలు ఉంది.
ఓకే, 20 సంవత్సరాల నుంచి. అంటే మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటారా లేకపోతే ఎట్లా ఇల్లు వస్తుంటారా, ఎట్లా ఇంటికి పోయి వస్తుంటారు? అట్లా ఇట్లాంటి పర్వదినాల్లో ఎక్కువగా ఇక్కడ గడపడానికి మీకు మంచి ఇంట్రెస్ట్ గా ఉంటారు. మీకు తోడుగా ఉండే సభ్యులు ఎవరైనా కమిటీ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ మీకు బాగా సహకరిస్తున్నారా? ఓకే.
అందరం కలిసి సేవ చేస్తూ ఉంటారు.
Okay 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 okay, thank you పెద్ద తమ్ముడు. ఇక్కడ ఈ ఆశ్రమం గురించి మీకు తెలిసింది చెప్పండి తమ్ముడు.
నాకు వచ్చిన కాడ నుంచి నేను ఒకసారి సింగరకొండ వచ్చాను. సింగరకొండ వచ్చిన తర్వాత పైన ఆంజనేయ స్వామిని దర్శించుకొని మళ్ళీ రామవారు శ్రీరామ కోదండ రామ లయం ఇక్కడ ఉంది దగ్గరగా, అక్కడ దర్శించుకోవటానికి వస్తాను. నేను వచ్చిన నాకు వచ్చిన కాడ నుంచి ఇక్కడ రామకీర్తన శ్రీరామ కీర్తన రామకీర్తన చేస్తారు, నిత్య రామకీర్తన అని తెలుసు. కానీ ఇక్కడ వృద్ధులాశ్రమం ఉందా అని మటుకు నాకు తెలియదు.
అవును. ఓకే.
మేము ఇక్కడ 4 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం. ఒక సంవత్సరం నుంచి నేను వస్తున్నా. పెద్ద ఆయన రావు రాంగ రంగయ్య గారికి సహాయపడుతూ నేను వస్తున్నా వృద్ధులాశ్రమంలో.
ఓకే.
ఆయన కొంచెం అధ్యక్షులు రావు రంగయ్య గారు. నేను వచ్చినప్పుడు నేను చూస్తుంటా ఇక్కడ ఆయన అక్కడ ఇక్కడ నిర్వహణ కానీ ఎట్లా నిర్వహిస్తున్నారు, వృద్ధులేని సమస్యలేని అన్ని రావు రంగయ్య గారు తెలుసుకొని ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయండి, మీకు ఏమైనా అవసరం ఉంటే.
ఓకే. ఆయన పెద్ద ఆయన సలహాలు.
సలహాలు బాగున్నాయి, ఆయన సలహాలు బాగుంటాయి, తప్పు చేయటానికి ఎవరు లేరు.
ఓకే.
ఇక్కడ వృద్ధులు కూడా వాళ్ళు భోజనం పెట్టడానికే కాదు, 24 గంటల నుంచి ఒక 4 గంటలు 4 గంటలు 2 గంటలు కానీ హరే రామ సంకీర్తన చేసి వాళ్ళకు ఉచితంగా పెడుతున్నారు అని అనకూడదు.
అవును. అవునవును.
వాళ్ళు హరే రామ సంకీర్తన చేస్తున్నారు, చేస్తానే మేము వాళ్ళకి భోజనం పెడుతున్నాము.
అవును. అవునవును.
వాళ్ళు ఏదో ఊరికనే వస్తున్నారు, వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి కదా 4000 ఉండ వాళ్ళు వృద్ధాశ్రమానికి వచ్చేది ఏంటి అని అంటారు.
అవునవును.
అట్లా అనకూడదు. వాళ్ళు నిత్య రామనామం కూడా చేస్తున్నారు, వాళ్ళు రామనామం చేస్తున్నారు, వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి.
ఓకే. అవును.
4000 ప్రభుత్వం ఇస్తుంది కదా అని అట్లా ఎవరు ఊహించుకోమాకండి.
అవునవును.
నాకు ఊహ తెలిసిన కాబట్టి ఒక సంవత్సరం అవుతుంది నేను వచ్చి. ఇక్కడ మేనేజ్మెంట్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఓకే.
ఎవరైనా వృద్ధులు ఇంట్లో వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతుంటే ఇక్కడికి రాండి, ఏ మతమైనా పర్లేదు.
ఓకే.
ఆయన ఒకే మాట అంటారు రావు రంగయ్య గారు,
హిందూ ధర్మం పాటించే వాళ్ళు అయి ఉండి రామనామ సంకీర్తన చేయడానికి సిద్ధంగా ఉన్నోళ్ళు ఎవరైనా రావచ్చు ఇక్కడికి.
ఎవరైనా రావచ్చు, అభ్యంతరమే లేదు, ఎవరైనా రాండి.
ఓకే. ఓకే.
మేము ఎస్సీలో ఎస్సీ అంతే, ఏ భేదము లేదు, ఎవరైనా రాండి, మీకు నచ్చితేనే చేయండి.
అవును. అవును.
ఎస్సీ ఎస్టీ వాళ్ళు, హిందువులు మటు కంపల్సరీ చేయాలి. ఏ ఇతర మతాలు ఎవరైనా కానీ వచ్చి మీకు ఇష్టమైతేనే చేయండి, లేకపోతే దాన్ని బలవంతం లేదు.
అవును.
ఉండండి, ఇంట్లో వాళ్ళు రమ్మంటే మీకు సెట్ అయ్యం కానీ మీరు వెళ్ళిపోండి.
ఓకే.
ఇక్కడ ఎవరు అబ్జెక్షన్లు ఏం పెట్టరు.
Okay.
Thank you, ధన్యవాదాలు. ఇది 1978లో స్థాపించారు. ఇప్పటికి 46 సంవత్సరాలు అవుతుంది. ఇది 46వ సంవత్సరం. ఇప్పుడు రావు రంగయ్య అధ్యక్షంలో జరుగుతుంది ఇది.
అవును.
ప్రతి సంవత్సరం 2 సార్లు అన్నదాన కార్యక్రమం చేస్తారు.
అవును.
ప్రతిసారి 4000 మంది పెడతారు.
అవును.
కార్తీక వనమాస వనభోజనం ఒకటి, సింగరకొండ తిరణాలు ఒకటి.
వనభోజనాలు.
ప్రతిసారి 4000 మందికి పెడతాం.
ఓకే. ఓకే.
ఎవరన్నా ఇచ్చేవాళ్ళు దాతలు కానీ ఎవరన్నా ప్రోత్సహిస్తే రండి, ప్రోత్సహించండి.
ఓకే.
మీకు ప్రత్యేక నేము అన్ని ఉంటాయి.
అవును.
మీ ఫోటో జ్ఞాపకార్థం, మీ అమ్మ నాన్న జ్ఞాపకార్థం కానీ మీ ఫోటోలు కానీ విరాళాలు ఇస్తే
అవును. వాళ్ళు ఇచ్చే స్థాయిని బట్టి, వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి వాళ్ళకి ఆ శిలాఫలకాలు కానీ ఫోటోల ద్వారా కానీ.
ఏముంటది. మేము తప్పుగా మీరు చేసుకొని ఇట్లా ఏం చేయము, ఏదో రూపంగా మీకు అట్లా నేమ్ చెప్తాం కానీ మీకు చూపిస్తాం.
అవును. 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 అవును.
ఒకసారి 70 లక్షలు పెట్టి కళ్యాణ మండపం కట్టించాం వెనకాల, వృద్ధులాశ్రమం వెనకాల.
అవును.
అక్కడ ఎవరన్నా మ్యారేజ్ చేసుకోవాలి కానీ చిన్న ఫంక్షన్లు కానీ చేసుకోవాలి, పుట్టినరోజులు కానీ ఏమైనా చేసుకోవాలంటే వచ్చి చేసుకోండి.
అవును. అవును.
ఎంతో కొంత మీ దోచినంతే ఉన్న ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే.
చేసుకుంటానంటే ఆయన ఏమన్నారు రావు రంగయ్య గారు.
ఓకే.
అది మా నా కథ.
ఓకే. ఓకే. Thank you తమ్ముడు. పెద్ద అన్నదాన సత్రం గురించి మీరేం చెప్తారు? మీ అనుభవం గురించి మీరు చెప్పండి.
ముందు మాకు తెలియదు.
ఓకే.
రావూరు రంగయ్య వచ్చిన దగ్గర నుంచి మేము వస్తున్నాం ఇక్కడికి. ఆయన చేసే పనులు అన్ని బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అందువల్ల మేము కూడా ఒక 50,000 సందా ఇచ్చాం. దానికి తగ్గట్టు బ్రహ్మాండంగా బాగా మండపం అవన్నీ అవిసాడు.
ఓకే.
బాగుంది.
ఈ రోజు గురించి ఏమైనా చెప్తారా?
ఈ రోజు ఉదయం నుంచి ఇంత మట్టుకు దెబ్బ లేకుండా పెడతానే ఉన్నాడు.
ఓకే.
భోజనాలు బాగా.
మీరు సుమారు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
4-5 సంవత్సరాల నుంచి వస్తున్నా.
ఓకే.
ఈ రంగయ్య గారు వచ్చిన కాడి నుంచి పకడ్బందీగా ఉన్నానమాట.
చాలా బాగుంది.
బాగా ప్రతి నెలలో పునర్వసు నక్షత్రం రోజు బాగా భజన చేపిస్తున్నాడు, భోజనాలు పెడుతున్నాడు.
అవును. అవును.
అస్సలు ఎట్ట కావాలో అట్ట ముసలోళ్ళు ఎవరు వచ్చినా బాగా ఆదరిస్తున్నాడు.
అవును.
వాడు బాగా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ మధ్యాహ్నం టీలు, సాయంత్రం మళ్ళీ భోజనాలు.
ఓకే.
భలే ఇళ్ళ కాడ కూడా అట్లా జరగదు వాళ్ళకి.
ఓకే.
అంత బాగా చూసుకుంటున్నాడు. మేము ఇప్పుడు శంకరకొండకు వచ్చినా మేము కూడా ఇక్కడికి వచ్చి పోతుంటాం.
Okay okay.
బాగా.
Thank you. ఈ హరేరామ వృద్ధాశ్రమం గురించి అయితే చాలా విషయాలు అయితే చెప్పారు. ఇప్పటి వరకు చాలా మంది తెలిసే ఉండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో ద్వారా కానీ, నేను ఇంకా ముందు ముందు జరిగే కార్యక్రమాల గురించి కానీ నేనైతే టచ్లో ఉంటాను. ముందు ముందు జరిగే కార్యక్రమాలను కూడా నా వీడియో రూపంలో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రంగయ్య గారి పేరైతే ఇక్కడ అందరూ చాలా బాగా మెచ్చుకుంటున్నారు, రంగయ్య గారు బాగా చేస్తున్నారని. ఇలాగే రంగయ్య గారు కానీ వాళ్ళ కమిటీ కానీ, ఇలాగే ఇంకా ఇచ్చే దాతలు కానీ అందరూ సహకరిస్తూ ఈ ఆశ్రమాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా బాగా అభివృద్ధిలో చేయాలని, ఎవరైతే ఆ ఆశ్రమానికి సంబంధించి ఎవరైనా వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆడవారు కానీ మగవారు కానీ ఇంటికాడ వసతులు తక్కువగా ఉన్నవాళ్ళు ఈ వీడియో చూసి కానీ, లేదంటే ఇంకా నలుగురు ద్వారా తెలుసుకోనైనా సరే ఇక ముందు ముందు రోజుల్లో ఎక్కువ మంది ఇక్కడ చేరాలని, ఆశ్రమాన్ని అభివృద్ధిలో చేయాలని, అలాగే హరిరామ సంకీర్తన ఏదైతే ఉందో ప్రతినిత్యం ఇలాగే చేసుకుంటూ పోవాలని, వచ్చే వారందరి మనసులు కూడా హరిరామ సంకీర్తన వైపు మరలాలని మనం అందరం కోరుకుందాము. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Okay, thank you.
కానీ వాళ్ళు అట్లా అనుకోరే, ఆడపిల్లన్నా ఇంటికి చేస్తే పని.